ఇప్పుడు యాకోబు దగ్గర డబ్బులు లేకనా, బంగారం లేకనా? ఐగుప్తు దేశం ధనమంతా ఆయనకి ఇచ్చేసిండు. ఐగుప్తు దేశం ధనం ఆయనకి ఇచ్చిండు. ఆయనకు మంచి కొడుకులు, పన్నెండు మంది కొడుకులు, ఆశీర్వాదమే అనుకోవచ్చు. కానీ ఆయన ఆయన దేని గురించి ఎదురు చూసిండు తెలుసా? దేవుని ఆయన కాళ్ళు పట్టుకొని రాత్రంతా కూర్చుండి, ప్రభువా నన్ను ఆశీర్వదిస్తే తప్ప నిన్ను వదిలిపెట్టను. ఆయన దగ్గర అన్నీ ఉన్నాయి. याकूब के पास सब कुछ था. जो ఐగుప్తు के जितना धन है ना, सबका धन उठा उठा के परमेश्वर लोगों को दिया. యాకోబు దగ్గర ఐగుప్తు ధనం ఉండేనా లేదా? ఎంతమంది తెలుసు? కొంచెమా సమృద్ధిగా? సమృద్ధిగా ఉండే, కొంచెం కాదు. ఎందుకంటే ఐగుప్తులో ఉన్న తొలిచూలులో ఒక కుమారుని చంపినప్పుడు, ఏ కుమారుని గట్టిగా చెప్పాలి, మేము యెహోవాకు బలి అర్పించుకోవడానికి మేము ఈ నది దాటి మేము కనానుకు వెళ్ళబోతున్నాం అన్నాడు. ఎక్కడ? हम बलिदान देने के लिए, हम हमारे परमेश्वर के पर हम బలి चढ़ाने के लिए, మేము బలి అర్పించుకోవాలి, మేము మా దేవునికి మొక్కుబడి చేసుకోవడానికి మేము వెళ్ళాలి అని చెప్పి ఫరోని అడిగినప్పుడు వెళ్ళొద్దు అని ఆయన. అదేదో బలులు ఇక్కడ వేసుకోండి, ఇక్కడ కాదు, మా దేవుడు వాగ్దానం చేసిన చోట్ల కనాను దేశంలోనికి వెళ్ళి మేము అక్కడ మేము బలి అర్పించుకోవాలి అని ఇజ్రాయెల్. చెప్పండి, ఇక్కడ ఉన్న చోట్ల కాకుండా ఎక్కడికి వెళ్ళమన్నాడు? కనాను దేశంలోనికి వెళ్ళి అక్కడ మేము బలి అర్పించుకోవాలని చెప్పి మోషేతో దేవుడు పంపించి ఇజ్రాయెల్ ప్రజల్ని ఎందుకు తీసుకుపోతావు, నీ ప్రజ మా ప్రజలందరూ బాగానే ఉండగారంటే, లేదు మా దేవునికి మేము మొక్కుబడి చేసుకున్నాము, మేము బలి అర్పించుకోవాలి. అదేదో ఇక్కడ ఇక్కడ కాదు, ఎక్కడ ఉన్నాడో అక్కడికే మేము వెళ్ళాలి. కిధర్ హై పరమేశ్వర్ హమారకు ఉదరీ బతాయి, కనానులోనికి వెళ్ళడానికి. అయితే పోయి అర్పించుకుంటానంటే మళ్ళీ వెళ్తూ వెళ్తూ వద్దు ఒప్పుకోడు నేనే అని చెప్పి ఆయన విర్రవీగిండు. ఇక్కడ ఏదైనా ఇక్కడ చేయి, ఏదైనా ఇక్కడ చేయి. చాలామంది అంటే అక్కడ దాకా ఎందుకు పోవాలి, ఇక్కడ చేసిన ప్రార్థన దేవుడు వింటాడు. ఆ టైంకి వచ్చింది. ఎక్కడ ఎక్కడ చేయవలసింది అక్కడే చేయను గాక, ఎక్కడ జరగవలసింది అక్కడే జరగాలి. ఇక్కడ చేసుకోవచ్చు కదా, ఇక్కడ చేయము, మా దేవుడు అక్కడికే వెళ్ళమన్నాడు. ఎందుకంటే పాలు తేనెలు ప్రవహించే దేశంలో, కనాను దేశంలో మా దేవుడు మమ్మల్ని, మా అబ్రహామును, మా పితరులను దీవించిన దేవుడు అక్కడ ఉన్నాడు కాబట్టి మేము కూడా అక్కడికే వెళ్ళాలి అని చెప్తే వెళ్ళొద్దు అన్నాడు. వెళ్ళకపోతే ఊరుకున్నాడా? ఆయన విర్రవీగిండు చాలా. ఏయ్ నాకంటే ఇంకెవరు తురుం లేడు అని అంటే నా దేవుడికి ముందు ఎవడు నిలబడలేడు. స్తోత్రం కలుగును గాక. ఆయన ఎంత చూపించిందంటే చూడు, మా దేవుడు యాకోబును ఎలా చేసిందంటే జ్యేష్ఠ పుత్రుడిగా. ఏ కుమారుడు? జ్యేష్ఠుల సంఘం. ఎట్లా చెప్పింది? జ్యేష్ఠుడు అంటే ఏంటిది? మొదటి వాడు. చెప్పండి వారు జే పహలా పుత్ర బనా దియా పరమేశ్వర్ ने అబ్రహాం ఇసాక్ యాకోబుకు. అంటే యాకోబు జ్యేష్ఠత్వంలో ఉన్న వ్యక్తి.
దీవించబడ్డాడు. పన్నెండు గోత్రాలు వాళ్ళ వల్ల వచ్చినాయి, ఇజ్రాయెల్ పన్నెండు గోత్రములు. హల్లెలూయా. వారిని ఏలడానికి దేవుడు సిద్ధపరచుకున్న ఆ వ్యక్తులను దేవుడు తీసుకొని దీవించబోతున్నప్పుడు వీళ్ళు ఆగడానికి ప్రయత్ని ఆపడానికి ఎంతోమంది ప్రయత్నించిండ్రు. ఫరో నాడు ఆపాలని చూస్తే ఆపనివ్వలేదు. నువ్వే నా జ్యేష్ఠుడివి, మాకు జ్యేష్ఠులు లేరా, మేము కూడా ఇదాగా మా తోటి లేదా, हमारे पास नहीं है क्या, हम भी है, हम भी पहला जन है, हम भी पहला वाले है करके कितना की कोशिश करा. ఫరో ఎంత విర్రవిగిండో ఆయన ఒకడన్నాడు, దిగో జ్యేష్ఠుల సంఘముగా జ్యేష్ఠుల పుత్రులుగా మా తండ్రి చెప్పిన చోటుకు మేము వెళ్ళనిస్తే మంచిది, లేదనంటే నీ ఐగుప్తును పట్టుకొని మురుస్తున్నావు కదా, నీ ప్రతి జ్యేష్ఠ కుమారుడు నీ ఇంట్లో నుంచి చస్తాడు చూడనే. మొదటి సంతానం ఏ కుమార్ ఏ సంతానం? ఐగుప్తు దేశంలో ఎట్లయిపోయిందనంటే వీళ్ళను వెళ్ళడానికి వెళ్ళకుండా ఆపినందుకు దేవుని చిత్తానికి వీళ్ళు తల వంచుకొని సిద్ధపడి వీళ్ళు వెళ్తున్నప్పుడు ఆపడానికి ప్రయత్నించిండ్రు. దేవుళ్ళు చాలామంది ఏం చేయడానికి ఆపడానికి ప్రయత్నిస్తున్న ఫరోను నీ ఊరు ఆపినా నువ్వు ఆపినా నీ మొదటి కొడుకు ఈ రోజు నుంచి ఉండడు పో అని. వాళ్ళు ఎట్లయితే దాటిండ్రో అదే క్షణంలో మొదటి కుమారుడు ప్రతి ఇంట్లో ఫరో మొదలుకొని పనివాడి దగ్గర, ఎక్కడ దాకా పనివాడి దగ్గర నుంచి మొదలుకొని రాజు వరకు మొదటి సంతానం. ఏ సంతానం? మొదటి కొడుకు. ఎవ్వరికి మొదటి కొడుకు లేకుండా పోయిండు. అప్పుడు ఫరోకు భయం పుట్టుకొచ్చి, నాయనా నీ బలి అర్పించుకోవడానికి నీ ప్రజలను తీసుకొని పో అని పోత పోత ఉట్టిగా పంపేలే, అందరి దగ్గర ఉన్న ఐగుప్తు ధనమంతా ఇచ్చి పంపించారంట. చెప్పాలి ఏం పంపించిండు? చెప్తలే గట్టిగా. ఉట్టిగా పంపలే, ఎట్లా పంపించిండు? గట్టి చెప్పాలి. जो ఐగుప్తు में जितना भी था ना, पहला पुत्र मार देते नहीं, सब लोग के अंदर एक डर पैदा हुआ. మళ్ళీ రెండో వాడు పోతాడేమో, ఉన్నది కూడా పోతుందేమో, మీ దేవుడికి బలి అర్పించుకుంటాడు కదా, ఇదిగో మాతో పాటు మీరు వెళ్తేటప్పుడు ఆ దేవుణ్ణి ఘనపరచడానికి మా దగ్గర ఉన్నది కూడా. అంతకుముందు బానిసత్వాలుగా ఉండేవాళ్ళు. ఎట్లుండే? నాలుగు వందల సంవత్సరాలు బానిసత్వాలు. చెప్పాలి ఎట్లా? గట్టేపాలి. తినడానికే తిండి పెట్టలే, ఒక పూట అన్నం పెట్టిండ్రు వాళ్ళకు. ఎప్పుడా ఒక పూట అన్నం, ఏ ఏ టైం ప ఖానా లేకనే वो लोग ना किसान कहते थे గులాం, తినడానికి తిండి లేదు, ఏది లేదు. ఆ బానిసత్వంలో ఉన్న వాళ్ళ బ్రతుకులకు ఒకేసారి బయటకు వెళ్ళేటప్పుడు మామూలు కాదు, కుప్పలు కుప్పలు వచ్చింది. స్తోత్రం కలుగును గాక. ఎట్లిచ్చిండు? నాలుగు వందల సంవత్సరాలది లెక్కగట్టి దేవుడు వాళ్ళ చేతికి పిచ్చలాగా చేసిండు. స్తోత్రం కలుగును గాక. మొదటి కొడుకు వాళ్ళకి చచ్చిపోగానే ఆయనతో మాది ఉన్నది కూడా పోతుందేమో, మీరు ఏ దేవుణ్ణి అయితే ఘనపరచబోతుండ్రో, ఏ దేవుణ్ణి మీరు ఆరాధించబోతుండ్రో ఆ దేవుడి దగ్గరికి ఇదిగో నా సొమ్ము కూడా పట్టుకొని పో అని చెప్పి ప్రతి ఇంట్లోకి వెళ్ళి డబ్బలు డబ్బలు తీసుకొచ్చి చేతిలో పెడుతున్నారంట. చెప్పాలి ఎప్పుడు ఏం చేస్తున్నారు? అంతవరకు ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి నువ్వు బానిసగా ఉండవేమో, అంత కట్టగట్టి దేవుడు ఇవ్వబోతున్నాడు. స్తోత్రం కలుగును గాక. చెప్పాలి ఏదైనా, ఏమైనా చేయగలవు చెప్పండి, ఏమైనా. ఇప్పుడు నువ్వు అనుకుంటుండొచ్చు, ఏం దేవుడో ఏమో నేను పట్టుకున్నా, నాకేం లేదు, నా బతుకంతా ఆగమైపోయింది, అన్ని అప్పుల పాలవుతున్నా. ఎంత నష్టపోతున్నావో, ఎంత ఎంతమంది ఆపుతుండ్రో నీ సొమ్ము, వాళ్ళే కుప్పగట్టి ఇవ్వబోతుండ్రు, కుప్పగట్టి ఇవ్వబోతారు. చెప్పండి, ఇలా లెక్క కట్టి ఇవ్వబోతున్నా దేవుడు. చెప్పండి, ఎట్లిస్తాడు? వాళ్ళు నాలుగు వందల సంవత్సరాలు బానిసత్వంలే, కానీ బయటికి వెళ్ళేటప్పుడు ఒక్కొక్కరు చేతులు నిండిపోయినాయి, సంచులు నిండిపోయినాయి. చెప్పలేం నేను అందులోకెళ్ళి ఐగుప్తులోకి వెళ్ళి బయటికి వెళ్ళేటప్పుడు ఉట్టి చేతులతో ఎవరు రాలే. మేకలతోటి, గొర్రెలతోటి, ఆవులతోటి, ఎద్దులతోటి, ఒంటెలతోటి మామూలుగా రాలే వాళ్ళు. ఐగుప్తు దేశంలో వాళ్ళ సంతానం అంతా వాళ్ళు బయటికి వెళ్ళేటప్పుడు ఇదిగో నీ నీ సొత్తంతా మీరు తీసుకుపోండి అని చెప్పి వాళ్ళు ఇచ్చి పంపించారు. స్తోత్రం కలుగును గాక. ఉట్టి చేతులతో ఎవరు రాలే ఐగుప్తులకి వెళ్ళి. బావినా ఎన్నేళ్ళు? నాలుగు వందల ఏళ్ళు బానిసత్వంగా ఉండి అదే ఏడ్చుకుంటూ బయటికి రాలే, అదే కన్నీళ్ళతో వాళ్ళు బయటికి రాలే. ఐగుప్తులోకి వెళ్ళి ఆశీర్వాదకరంగా బయటికి వెళ్ళిండ్రు. మంచి సమృద్ధిగా ఉంది. అన్ని సమృద్ధిగా ఇచ్చి యాకోబు దగ్గరికి ఇచ్చి పంపిస్తే ఆ యాకోబు తీసుకొని పోయేటప్పుడు అదంతా ఆశీర్వాదం అనుకోలే. కానీ మళ్ళీ వెళ్ళి ఎక్కడ మోకరిస్తున్నాడు? నువ్వు నన్ను ఆశీర్వదిస్తే తప్ప నేను నిన్ను విడిచిపెట్టను. స్తోత్రం కలుగును గాక. అందుకని దేవుడు సమృద్ధిస్తాడు. Praise the lord. యెహోవా ఆశీర్వాదం విలువ యాకోబు గ్రహించిండు. అబ్రహామును దేవుడు దీవించిండు, సమృద్ధిగా దీవించిండు, యాకోబును దీవించిండు. ఆ దీవెనంతా వాళ్ళ సంతానం అంతా వీళ్ళు పెట్టుకొని పోతుంటే ఆ దీవెనంతా ఎక్కడ పోయింది? నాలుగు వందల సంవత్సరాలు బానిసత్వంలో వెళ్ళిపోయినా. ఎందుకని యాకోబు తెలుసు దీవెన. ఇప్పుడు ఈ నాలుగు వందల సంవత్సరాలు వీళ్ళు బానిసత్వంలో అబ్రహాం, ఇస్సాకు, యాకోబుల సంతానం వెళ్ళిపోయిందంటే వాళ్ళు బయటికి వెళ్ళేటప్పుడు అనుకుంటారు, దేవా మేము సంపాదించిందంతా పోయింది కదా అని అంటే, దీవెనంటే ఏంటో ఇప్పుడు చూపిస్తాను చెప్పి ఫరో ఆశీర్వాదం అంతా ఫరోకి ఎంత అయితే ఉండనో అంత ఇచ్చి పంపించిండు. దీవెనంటే అప్పుడు గుర్తుపట్టే, ఓహో అబ్రహాం ఎట్లా దీవించబడ్డాడో, ఇస్సాకు ఎట్లా దీవించబడ్డాడో, దీవెన ఎక్కడ దొరుకుతుంది? నా దేవుడు అబ్రహాం, ఇస్సాకు, యాకోబులను దేవుడు దీవించిండు కదా. కనాను దేశంలో అసలైన దీవెన ఉందని యాకోబు గుర్తు చేసిండు కదా. అదే ఇజ్రాయేల్ సంతానం కూడా మళ్ళీ తిరిగి గుర్తుపట్టుకొని ఎక్కడ వెళ్తే నేను దీవించబడతాను, ఎక్కడ వెళ్తే దీవించబడ, అదే కనానులోనికి వెళ్ళును గాక. ఇక్కడుంటే మేమెందుకు దీవించబడతాము? మేము బయటికి వెళ్తున్నాము, అసలైన దీవెన రాబోతుంది మా వెంట. ఇప్పుడు మీరు ఐగుప్తు ఆశీర్వాదములు మీరు బయటికి వచ్చును గాక, మీ ద్వారా బయటికి రాబోతున్నాయి. మీరు కూడా మిమ్మల్ని మీరు సిద్ధపరచుకోండి. దేవా నా దేవునికి నన్ను నేను బలిగా మార్చుకుంటాను.
పొద్దున్నే లేచి దేవా నువ్వు నాతో ఉండు. ఎంతవరకు నువ్వు మాతో తిరగవు? ఒక్కసారి తిరుగు ప్రభా అన్నామనుకో, నీ వైపు తిరుగుతాడు. ఎప్పుడు తిరుగుతాడు తెలుసా? నువ్వు కూడా బలిగా మారినప్పుడే. చెప్పండి, చెప్తలేరు గట్టిగా. బలి అర్పించడానికి వాళ్ళు యాకోబు ఎట్లా బయలుదేరిండో ఇప్పుడు మీరు కూడా ఎంతమంది రెడీ ఉండరు? నా దేవా నేను దీవించబడాలి. చెప్పాలి ఎట్లా? ఆయనకేం కావాలి మీకు తెలుసా? రోజులలో బలులు ఇచ్చేవాళ్ళంట. ఎప్పుడు మోషేతో దేవుడు చెప్పిండు ఏమన్నా, వీళ్ళని బయటకు తీసుకొచ్చిన కదా, వీళ్ళు పగలు రాత్రి పూట నాకు ప్రతిరోజు దేవుని మందసం దగ్గర, దేవుని మందిరంలో బలిపీఠం దగ్గర వాళ్ళు బలులు అర్పించేవాళ్ళంట. బలులు అర్పించేవాళ్ళు ఆ రోజులలో.